Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనం Hyderabad city police command control room దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు మరి కాసేపట్లో సమావేశం కానున్నారు. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా సంధ్య థియేటర్లో తొక్కిసలాట జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆ రేవతి కొడుకు శ్రీతేజ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ మధ్య కొంచెం కోలుకుంటున్నాడు. అయితే ఈ నేపథ్యంలో ఈ పుష్ప 2 సినిమా చుట్టే వివాదం ఏర్పడడం, ఆ పుష్ప 2 తొక్కిసలాటను గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవడము, తర్వాత అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేయడము, ఇవన్నీ సంఘటనలు కూడా మనకు తెలిసిందే. అయితే ఈ పుష్ప 2 తొక్కిసలాట ఏదైతే సంధ్య థియేటర్లో జరిగిందో ఆ తొక్కిసలాటకు సంబంధించి ఆ తొక్కిసలాట నేపథ్యాన్ని అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ అసలు ఏం జరిగింది, ఏం కథ అని చెప్పేసి అని ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆ విషయంపై స్పందిస్తూ దాదాపు ఒక అరగంట స్పీచ్ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో ఆ అంశాలను ప్రస్తావించడం జరిగింది. ఆ రోజు అల్లు అర్జున్ తప్పు చేశాడు, అల్లు అర్జున్కి ఆల్రెడీ పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అయినా కూడా అల్లు అర్జున్ వెళ్ళలేదు అని చెప్పేసి అని మనందరికీ ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అందరి ముందు కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ అదే రోజు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలకు గాను ఆన్సర్గా ఆ రోజు దానికి బదులు ఇవ్వడానికి అదే రోజు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో నా మీద క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది, నేను తప్పు చేసినాను అనే విధంగా పోర్ట్రే చేస్తున్నారు, నేనేం తప్పు చేయలేదు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను ఆల్రెడీ వాళ్ళ పర్మిషన్ ఇస్తానని నేను అక్కడికి వెళ్ళిన ప్రీమియర్స్ చూసినాను, బెనిఫిట్ షోకి వెళ్ళినాను, ఆ తర్వాత వాళ్ళు రోడ్ షోకి పర్మిషన్ ఇచ్చారు, ఆ అమ్మాయి చనిపోయిందనే విషయం కూడా, ఆ మహిళ చనిపోయిందనే విషయం కూడా నాకు తెలియదు అని చెప్పేసి అని ఒకవైపు అల్లు అర్జున్ ప్రకటించారు. సో దాంతో మళ్ళీ నెక్స్ట్ డేనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ అంశాన్ని సీరియస్ తీసుకుని ఆల్రెడీ ఒక ఏదైతే కేసు ఉందో ఆ కేసులోనే జైలుకి వెళ్ళి బెయిల్ మీద, మధ్యంతర బెయిల్ మీద, 4 వారాల మధ్యంతర బెయిల్ మీద బయట ఉన్న అల్లు అర్జున్ అనే A11 నిందితుడు మళ్ళీ బయటకు ఏ కేసు అయితే ఉందో అదే కేసుకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాన్ని పోలీసు డిపార్ట్మెంట్ సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగానే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఏకతాటిపైకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ పర్మిషన్ లెటర్ నుంచి అల్లు అర్జున్ థియేటర్కి వచ్చి బయటకు వెళ్ళేంత వరకు కూడా జరిగింది అంతా కూడా ఒక వీడియో రూపంలో వాళ్ళు ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఈ ప్రాసెస్లో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని కాంగ్రెస్ శ్రేణులు సీరియస్గా తీసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా నినాదాలు తీయడం, ఈ నేపథ్యంలోనే ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులు కూడా అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించిన ఆ నేపథ్యంలో తోపులాట జరిగి అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్లతో కొడుగులతో దాడి చేయడం మనకు తెలిసిందే. అంటే ఈ ప్రాసెస్ అంతా, ఇదంతా, ఈ వ్యవహారం అంతా కూడా సినిమా ఇండస్ట్రీ వర్సెస్ పాలిటిక్స్గా మారిపోయింది. అంటే సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్కి మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడింది అనే విధంగా ఒక వాతావరణం తయారైపోయింది. ఇలాంటి నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ అక్కడ అసెంబ్లీలో ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ తెలుగు సినిమా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం మేము సబ్సిడీలు ఇస్తాము, స్కీమ్స్ పెడతాము, బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇస్తాము, ఇచ్చినాము ఇదివరకు. తర్వాత టికెట్స్ హైక్ కూడా మేము అవకాశం ఇచ్చినాము. కానీ ఒక మనుషుల ప్రాణాలను తీసేస్తాము అంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తామంటే ఇకపై ఊరుకునే ప్రసక్తి లేదని దాదాపు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సో అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్ మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడింది. సినిమా ఇండస్ట్రీకి రాజకీయాలకు మధ్యలో ఒక వ్యత్యాసం దూరం ఎక్కువ అయిపోతుందనే ఉద్దేశంతోనే సినీ ప్రముఖులంతా కూడా, ఎందుకంటే రేపు రాబోతుంది సంక్రాంతి సీజన్. ఈ సంక్రాంతి సీజన్లో దాదాపు సినిమాలు కనీసం ఒక 5 నుంచి 10 సినిమాలు రిలీజ్ అవుతాయి ప్రతి సంక్రాంతికి. సంక్రాంతి అంటే పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోతే సెలవులు ఉంటాయి, పండగ సెలవులు దాదాపు 10 నుంచి 15 రోజులు సెలవులు కూడా వస్తాయి. సో ఇదే సినిమాలకి మంచి బిజినెస్ అయ్యే టైం. ఈ టైంలో ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు అంటే ఆల్రెడీ పుష్పకు కూడా మంచి బెనిఫిట్ షోలో కూడా మంచి టికెట్ హైక్ వచ్చింది, బెనిఫిట్ షోలో కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, మస్తు పైసలు హైక్ ఇచ్చారు కాబట్టి మాకు కూడా వస్తే మా బడ్జెట్ అంతా ఫస్ట్ 1-2 డేస్లో కవర్ అయిపోతుందని చెప్పేసి సినిమా ప్రొడ్యూసర్స్ అందరూ ఆశలు పెట్టుకుని సంక్రాంతికి సినిమాలు రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈలోపే సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాట జరగడము, ఆ తొక్కిసలాటతోని అది అంత పెద్ద రచ్చ అయిపోవడము, పెద్ద సెన్సేషన్ మారి అల్లు అర్జున్ మీద కేసు, అల్లు అర్జున్ జైలుకి వెళ్ళడము, అసెంబ్లీలో సీఎం ప్రస్తావించడం, ఇదంతా జరిగేసరికి సినిమా ఇండస్ట్రీ షాక్ అయింది. అయితే ఎప్పుడైతే అల్లు అర్జున్ వ్యవహారంపై అసెంబ్లీలో సీఎం మాట్లాడారో మీరందరూ కూడా ఈవెన్ నేషనల్ మీడియా డిబేట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటూ అక్కడ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి, మీరు అల్లు అర్జున్ చూస్తున్నారు, అల్లు అర్జున్ వైపు మాట్లాడుతున్నారు, కానీ ఆ పేదంటే ఆ బాధిత కుటుంబం వైపు ఎవరు మాట్లాడట్లేదు. మీరు అందరూ కూడా కాలు పోయిందా కన్ను పోయిందా, సో అక్కడ మీరు హీరో దగ్గరికి పరామర్శించరు అని ఒక ప్రాణం పోయింది, ఒక పిల్లోడు ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు, చావులు బతుకుల మధ్య కొట్టుకుంటున్నాడు, కనీసం అక్కడికి వెళ్ళి మీకు పరామర్శించాలని ఒక్కరికి కూడా అనిపించలేదని చెప్పేసి అని నిండు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో సినిమా ఇండస్ట్రీ దాదాపు అలర్ట్ అయిందని చెప్పొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అలా అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏదైతే కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ్ అనే బాలుడు చికిత్స పొందుతున్నాడో ఆ బాలుని దగ్గరికి క్యూ కట్టింది. తాజాగా ఇందులో భాగంగానే సినిమా ఏదైతే ఆ పుష్ప 2 సినిమా ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఆ బాబును పరామర్శించి ఆ బాబుకి 50 లక్షలు సినిమా ప్రొడ్యూసర్స్ తరపున, 50 లక్షలు డైరెక్టర్ సుకుమార్ తరపున, 1 కోటి రూపాయలు అల్లు అర్జున్ తరపున, 2 కోట్ల రూపాయలు కూడా వాళ్ళు అందజేయడం జరిగింది. ఇందులో భాగంగానే వేణుస్వామి కూడా 2 లక్షలు అక్కడికి వెళ్ళి ఆయనకు డొనేట్ చేయడం జరిగింది. దాదాపు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఎట్లనైతే అల్లు అర్జున్ దగ్గరకు పోయి పరామర్శించారో అదే విధంగా పోయి ఆ పిల్లగాన్ని పరామర్శిస్తారు. హాస్పిటల్స్లో వెళ్ళి డబ్బులు డొనేట్ చేయడము, డబ్బులు విరాళంగా ప్రకటించడము, తర్వాత ఇట్లా చేస్తూ నష్టపరిహారంగా ప్రకటించడం చేస్తూ రావడం జరిగింది. అయితే తాజాగా ఈ మధ్య నిన్న వెళ్ళి వాళ్ళు ఏదైతే ఆ 2 కోట్ల రూపాయల వాళ్ళు నష్టపరిహారం ప్రకటించారో వెంటనే ఈ నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్కి రాజకీయాలకు మధ్యలో ఒక గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ను మనం వీలైనంత తొందర పూడ్చాలి, లేకపోతే మనకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు భావించారు. అందులో భాగంగానే రాజకీయంగా కూడా తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ సపరేట్ కావాలి, మీరు ఆంధ్రులు ఇక్కడికి బతకడానికి వచ్చారు, మీరేంది ఇక్కడ కథలు పడుతున్నారు అని చెప్పేసి అని కొంతమంది నాయకులు కూడా బయటకు రోడ్ల మీదకి వచ్చి వ్యాఖ్యలు చేయడం మనం చూసాం. సో అంటే మీరు తెలంగాణ నుంచి వెళ్ళిపోండి, మీకు తెలంగాణ ఎంతో ఏం సంబంధం, ఆంధ్రాని నువ్వు బతకడానికి వచ్చినవి అనే విధంగా కూడా మళ్ళీ ఏదైతే తెలంగాణ ఉద్యమ కాలంలో ఏదైతే ప్రాంతీయ సెంటిమెంట్స్ ఉన్నాయో ఆ ప్రాంతీయ భావోద్వేగాలు కూడా రెచ్చగొట్టే ప్రాసెస్ జరుగుతుంది. అంటే అయితే తెలంగాణ వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీగా మారుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ విషయాలను మనం ఇక్కడితోనే స్టాప్ చేయాలని చెప్పేసి అని ఇండస్ట్రీ అలర్ట్ అయింది. ఇందులో భాగంగానే ఇండస్ట్రీ ప్రముఖులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ పెట్టుకుందాం, ఇక్కడికి వచ్చి కలుద్దామని చెప్పేసి అని అందరూ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ ఉంది. సంక్రాంతి సీజన్లో ఈ టికెట్ల పెంపు, బెనిఫిట్ షోలు, అట్లాగే ఈ భేటీలో వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు. మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులు ఆల్రెడీ ఒకరికొకరు ఇప్పటికే ఒకరి తర్వాత ఒకరు ఇప్పటికే ఈ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా రానున్నారు. Stay tuned to Politikos Media.
చెందిన తర్వాత అనేక వివాదాలు చుట్టుముట్టాయి, అనేక ఇష్యూస్ కూడా మనకు కనిపించాయి.
ఏ పిచ్చా అది కెమెరా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ చేరుకున్న దృశ్యాన్ని మనం చూడొచ్చు.
అన్న కాన్వేషన్ పెట్టదా?
రేవంత్ రెడ్డికి సంబంధించిన వెహికల్ లోపలికి వస్తుంది. మనం చూడొచ్చు, జాబర్ వెహికల్ వస్తుంది.
హలో
అలాగే రేవంత్ రెడ్డి కూడా వెనుక ఏదో ఒక వెహికల్లో ఉన్నారు.
హలో
ఎందుకంటే రేవంత్ రెడ్డి అటెండ్ అవుతున్న కీలక మీటింగ్ ఇది.
హలో,
ఎందుకంటే తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలతో నిర్వహిస్తున్న మీటింగ్ అది.
కనెక్ట్ అయింది, కనెక్ట్ అయింది, కనెక్ట్ అయింది, కనెక్ట్ అయింది.
రేవంత్ రెడ్డి మన విజువల్స్ లో కనిపిస్తున్నాడు, చెయ్యి కూడా ఊపాడు.
Okay, right right
వెనుక Komatireddy Venkatareddy minister వెనకనే తన వెనకనే కూర్చున్నారు.
okay, right right.
అలాగే మిగతా సంబంధించిన పోలీసు బృందం అంతా కూడా లోపలికి వెళ్తున్న మన దృశ్యాలు చూడవచ్చు. ఎందుకంటే సినిమా ఏదైతే టాలీవుడ్ ఇండస్ట్రీ తెలంగాణ రాష్ట్రంలో అంటే కలిసి పనిచేయాలని, తెలంగాణ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో సినిమా పెద్దలు ఈ మీటింగ్ కి రేవంత్ రెడ్డిని ఒప్పించారు. రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించి సినిమా పెద్దలతో మీటింగ్ కోసం ప్రస్తుతం అటెండ్ అవుతున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ లో మరికొద్ది నిమిషాల్లో రేవంత్ రెడ్డి మీటింగ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇందులో డైరెక్టర్స్ కానీ, నిర్మాతలు కానీ, సినిమాకి సంబంధించిన హీరోలు కానీ.
ఫైవ్ ఇయర్స్ ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కన్నా ముందే ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీకి దిల్ రాజు నేతృత్వంలోనే 36 మంది సభ్యులు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు రావడం జరిగింది. ఈ సినిమా ఇండస్ట్రీ తరపున దిల్ రాజు, అల్లు అరవింద్, తర్వాత మురళీమోహన్, నాగార్జున, త్రివిక్రమ్, హరీష్ శంకర్, కొరటాల శివ, వశిష్ఠ, సాయి రాజేష్, బోయపాటి సీను, కళ్యాణ్, దాదాపు ఇలా ఒక 21 మంది నిర్మాతలు, 13 మంది దర్శకులు, 11 మంది నటులు దాదాపు ఇక్కడ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు రావడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ టాపిక్లో ఇక్కడ ఈ మీటింగ్లో ఎస్పెషల్లీ వీళ్ళంతా కూడా టికెట్ ధరల పెంపు ఒకటి, తర్వాత బెనిఫిట్ షోలకు సంబంధించి ఒకటి, తర్వాత గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం గురించి ఒకటి, తర్వాత తెలంగాణ సంప్రదాయాలకు పెద్దపీట వేసే సినిమాలకు సంబంధించిన ప్రోత్సాహకాల విషయం మాట్లాడడం, తర్వాత చిన్న సినిమా థియేటర్లకు కూడా థియేటర్ల కేటాయింపు విషయంపై, తర్వాత వాటికి చిన్న సినిమాలకి రాయితీ విషయమై కూడా ఇందులో చర్చించనున్నట్టు మనకు తెలుస్తుంది. ఇదే మొత్తంగా సంగతి. ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన 36 మంది సినీ పెద్దలు కూడా దిల్ రాజు నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి లోపలికి వెళ్ళడం జరిగింది.
డిమాండ్ సగటు ప్రేక్షకునికి సినిమా టికెట్ రేట్లు ధరలు అందుబాటులో ఉండాలి సార్.
Cinema ticket 60% sir, 60% cinema ticket sir.
మీ ఉద్దేశం ఏంది? ఏం చెప్పాలి? ఎవరిని కలవడానికి వచ్చారు? ఎవరిని కలవడానికి వచ్చారు?
థియేటర్లు కలకల్లాడుతూ 365 రోజులు సినిమా థియేటర్లు ఆడాలి.
కాదు, ఈ సమావేశంలో సామాన్యులను కూడా ఇన్వాల్వ్ చేయాలంటారా మీరు?
సామాన్లు కూడా ఇన్వాల్వ్ చేయాలి. థియేటర్ సార్ తీసుకెళ్తారు.
సాధ్యమయ్యే పనే, సాధ్యమేనా? అంటే ఎట్లా దేనికోసం మీ డిమాండ్ ఏంది? డిమాండ్ ఏంది?
మా డిమాండ్ టికెట్ రేట్స్ అందుబాటులో ఉండాలి. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే, కరెక్టే. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత చేంజ్ అయిపోతారు మొత్తం. అది మాకు ఇబ్బంది పైకి
కామన్ మ్యాన్ తో కూడా మీటింగ్ పెట్టాలంటున్నారా? కామన్ మ్యాన్ తో మీటింగ్ పెట్టాలంటున్నారా?
కామన్ మ్యాన్ తో కూడా పెట్టాలి. యాజ్ ఏ ప్రేక్షకులుగా నాకు మాట్లాడే హక్కు ఉంది.
మాట్లాడండి సార్, కళ్యాణ్ మాట్లాడండి. అన్న, మీరు ఒప్పకండి అన్న, పోలీసులు ఒప్పకండి అన్న.
అన్న ఎందుకు తప్పుతుంది సార్?
సో ఏమంటున్నారు ప్రధానంగా మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్
అరే బాబు, బాబు ఎక్కమ్మా.
సైడ్కి నిలబడి మాట్లాడతాం అన్న. ఎందుకు ఎక్కడం ఎందుకన్నా?
ఏ బాబు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కు. ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కు. ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కు.
సినిమా ఇండస్ట్రీ పెద్దలతో మీటింగ్ కాదు, సినిమా ఇండస్ట్రీ గద్దలతో మీటింగ్ అని చెప్పేసి ఒక సామాన్యుడు ఇక్కడికి వచ్చి ప్లకార్డులు ప్రదర్శించడం జరిగింది. ఈ మీటింగ్లో మీరు మీటింగ్ పెట్టుకోవడం కాదు, ఈ మీటింగ్ కూడా కామన్ మ్యాన్ కూడా ఆహ్వానించాలి, కామన్ మ్యాన్తో మీటింగ్ పెట్టాలి. మీ ఇష్టం వచ్చినట్టు సినిమా టికెట్లు రేట్లు పెంచితే మా పరిస్థితి ఏంటని చెప్పేసి కామన్ మ్యాన్ తరపున నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఒక కామన్ మ్యాన్ వచ్చి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర హల్చల్ చేయడం జరిగింది. ప్లకార్డుతో మీరు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కాదు, మీరు సినిమా ఇండస్ట్రీ గద్దలు అంటూ కూడా ఇక్కడ ప్లకార్డులు ప్రదర్శించాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నాడంటే, మీరు కూడా మీటింగ్ పెట్టుకున్నారు, మీరు మీటింగ్ పెట్టుకుని 500, 1000, 1500 టికెట్లు పెంచడం ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు. సామాన్య ప్రేక్షకుడికి, సగటు ప్రేక్షకుడికి అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలో మీరు టికెట్ రేట్లు ఉండాలి, కానీ మీ ఇష్టం వచ్చినట్టు హైక్స్ పెంచుకుంటూ పోవడం, బెనిఫిట్స్ కూడా ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? సినిమా ఇండస్ట్రీ అనేది సామాన్యులకు అందుబాటులో ఉండాలి. నేను అదే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో ఏదైతే చర్య తీసుకున్నాడో అది 100% కరెక్ట్. దానికి బేషరతుగా నేను మద్దతు ఇస్తున్నా అని చెప్పేసి అని ఆ కామన్ మ్యాన్ ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే ఆయన నిరసన వ్యక్తం చేస్తుండగానే పోలీసులు అతన్ని లాక్కెళ్ళి పోలీస్ జీప్లో ఎక్కించుకొని కూడా పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, సినీ ప్రముఖులందరూ కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. లోపల మీటింగ్ జరుగుతుంది. ఏదైతే ఈ సంక్రాంతి సీజన్ ఉందో, సంక్రాంతి సీజన్కు సంబంధించి టికెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు, అలాగే తెలంగాణకు సంబంధించిన సినిమాలు, తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్దపీట వేయాలి. మరోవైపు గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం గురించి, నంది అవార్డులను కాస్త గద్దర్ అవార్డులుగా పేరు మార్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వాటి ప్రధానోత్సవం గురించి, మరోవైపు ఏదైతే ప్రాంతీయత ఉట్టిపడేలా మన కళలు, సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా సినిమాలు తీస్తే వాటికి ఆ రాయితీల విషయంపై, అలాగే చిన్న సినిమాలకు సంబంధించి ఒక మినిమం కొన్ని థియేటర్లు ఇవ్వడం విషయంపై కూడా లోపల చర్చ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తంగా దాదాపు ఒక 36 మంది Telangana film development corporation chairman అయిన దిల్ రాజు, ఆయన ప్రొడ్యూసరు, ఆ ప్రొడ్యూసర్ Telugu cinema industry producer. దాదాపు ఈ సంక్రాంతికి ఆయన ఒక 3-4 దిల్ రాజు సినిమాలు ఒక 3-4 సినిమాలు రిలీజ్కున్నాయి. ఆ దిల్ రాజు నేతృత్వంలో దాదాపు 36 మంది సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా లోపలికి వెళ్ళి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీటింగ్ నడుస్తుంది. ఇప్పుడు ఇప్పటిదాకా మనం చెప్పిన ఏవైతే మనకు పాయింట్స్ ఉన్నాయో పాయింట్స్ అన్ని కూడా లోపల డిస్కషన్ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. మరోవైపు రాజకీయాల వర్గాల నుంచి ఇటు మంత్రులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, మరోవైపు కోమటిరెడ్డి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత రాజనరసింహ, దామోదర రాజనరసింహ కూడా లోపల ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అటెండ్ అయ్యారు. లోపల మీటింగ్ ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడే ఈ మీటింగ్ జరుగుతున్నప్పుడే సందట్లో సరేమియాలాగా ఇక్కడ ఒక కామన్ మ్యాన్ వచ్చి ఆవేదన వ్యక్తం చేసిన విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఏమంటున్నారు అంటే, నేను ఆవేదనతో వచ్చిన ఇక్కడికి, నేనేదో డిస్టర్బెన్స్ చేయడానికి రాలేదు. సినిమా టికెట్ రేట్లు 800, 1000, 1200, 2000 అనుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ పోతున్నారు. మేము ఎట్లా సినిమాలు చూడాలి అట్లా పెంచుకుంటూ పోతే? నా ఆవేదన మీరు అర్థం చేసుకోరా? సినిమా టికెట్ రేట్లు తగ్గించాలి, బెనిఫిట్ షోలు ఎందుకు, తర్వాత టికెట్ హైక్స్ ఎందుకు, కామన్ మ్యాన్కి అందుబాటులో సరసమైన ధరల్లో సినిమా ప్రేక్షకులకు సినిమా అనేది వినోదం అందించాలి. కానీ వ్యాపారం ఏంటి మరి ఇంత ఎత్తున మీరు ఎట్లా మీటింగ్ పెట్టుకుంటారు? కామన్ మ్యాన్కి మరి ధర ఇష్టమా లేదా అని చెప్పేసి అని కామన్ మ్యాన్ వివిధ సంఘాల నుంచి కూడా మనుషులను పిలిచి పెట్టాలి. కానీ ఇటు సినిమా ఇండస్ట్రీ అటు పొలిటికల్ లీడర్సు మీరు మీరు మీటింగ్ పెట్టుకొని ఒక రేట్ ఫిక్స్ చేసుకొని ఒక నిర్ణయానికి వస్తే కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటని కూడా ఆ కామన్ మ్యాన్ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఆయన ముందుకు వచ్చి ప్లకార్డులు ప్రదర్శించడం జరిగింది. మీరు సినిమా పెద్దలు కాదు, సినిమా గద్దలు అని చెప్పేసి అని కూడా ప్లకార్డు ప్రదర్శించి ఆయన తన ఆవేదనని, నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడే పోలీసులందరూ కూడా అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మొత్తంగా అయితే లోపల ఈ గత కొన్ని రోజులుగా జరిగిన ఇష్యూస్ వల్ల సినిమా ఇండస్ట్రీకి రాజకీయ నాయకులకు మధ్య ఒక దూరం ఏర్పడింది. ఆ దూరాన్ని తగ్గించే క్రమంలో దిల్ రాజు చొరవ తీసుకొని దిల్ రాజు ఇనిషియేట్ చేసి ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ అందరిని ఏకతాటిపైకి తీసుకొచ్చి మనం ఈ ప్రాంతీయ భావాలను రెచ్చగొట్టే విధంగా పరిస్థితి మారుతుంది కాబట్టి, మళ్ళీ తెలంగాణ వర్సెస్ ఆంధ్రగా పరిస్థితి మారుతుంది కాబట్టి దీన్ని ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టేద్దాము. ఎప్పుడైనా కూడా సినిమా ఇండస్ట్రీ రాజకీయ నాయకులతో కానీ ముఖ్యమంత్రులతో కానీ ఎప్పుడూ వైరం పెట్టుకోదు. ఎందుకంటే బిజినెస్ అది బిజినెస్ చేస్తారు కాబట్టి. అందులో భాగంగానే వాళ్ళు కూడా మనం ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టేద్దాము ఈ గొడవలన్నిటికీ. ఆల్రెడీ ఇందులో భాగంగానే అంటే వీలైనంత త్వరలో మేము సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకుంటామని సినిమా ఇండస్ట్రీ ప్రకటించిన నేపథ్యంలో తాజాగా ఏదైతే పుష్ప 2 తొక్కిసలాట్లో మరణించిన సంధ్య, థియేటర్లో తొక్కిసలాట్లో మరణించిన రేవతి కుటుంబం ఎవరైతే చనిపోయారో, ఆ తర్వాత ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నో శ్రీతేజ్ను నిన్న పుష్ప 2 టీం పరామర్శించి కూడా వాళ్ళు దాదాపు ఒక 2 కోట్ల రూపాయలు కూడా నష్టపరిహారంగా అక్కడ వాళ్ళకి అందించి ఈ రోజు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ పెట్టుకోవడానికి సినిమా ఇండస్ట్రీ రోజు అంతా మీటింగ్ పెట్టుకొని ఇప్పుడే పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి కూడా అందరూ చేరుకొని లోపల మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఈ అంశాలు మనం చెప్పిన అంశాలు కూడా ఏదైతే టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు, తర్వాత సంక్రాంతికి సంబంధించిన సినిమాలు రిలీజు, తర్వాత మరోవైపు తెలంగాణ ధనం ఉట్టిపడేలా సినిమాలో ఉండే తెలుగు సినిమాలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇవ్వడము, చిన్న సినిమాలను బతికించడము, సో ఇలాంటివన్నీ కూడా అందులో డిస్కషన్కి వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి మరి సీఎం రేవంత్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడతారా, ప్రెస్ రిలీజ్ చేస్తారా, లేకపోతే బయటకు వచ్చి ఈ సినీ ఇండస్ట్రీ పెద్దలు మాట్లాడతారా అనేది మనం వేచి చూద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ఇది పరిస్థితి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.